నేపాల్లో చిక్కుకున్న బాధితులను వాళ ఊర్లకు చేర్పించినగౌరవనీయులు శ్రీ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు సోమిశెట్టి వెంకటేశ్వర్లు కూడా చైర్మన్, కర్నూలు.
నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్న సంగతి అందరికీ తెలుసు. ప్రజలందరికీ ఒకటేనండి, మనం రాష్ట్రంలో కొంతమంది యాత్రికులు కానీ, పక్కన రాష్ట్రాలకు కానీ, పక్కన చిన్న చిన్న దేశాలకు కానీ భగవంతుని ప్రార్థన చేసుకునిక, భగవంతుని మొక్కనిక కొంతమంది యాత్రికులు ఊళ్ళకి పోతారు. దాని పరంగా ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది భక్తులు నేపాల్ కాఠ్మాండు కొంతమంది పోవడం జరిగింది. నేపాల్లో జరిగినటువంటి సంఘటన ప్రతి ఒక్కరికి తెలుసు రాష్ట్ర ప్రజలందరికీ. ఆ నేపాల్లో జరిగిన సంఘటన చూస్తుంటే అనుకోకుండా జరిగిన సంఘటనలో చాలామంది మన యాత్రికులు రెండు వందల మంది పైన అక్కడ ఇరుక్కోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి బాధితులందరూ కూడా మొర్ర పెట్టుకుంటున్నారు, అయ్యో దేవుడా మమ్మల్ని రక్షించండి, మా ప్రాణాలు కాపాడండి మొత్తుకుంటుంటే ఇదంతా గ్రహించినటువంటి మా ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఏదో ఒక విధంగా ఈ యొక్క ఆపదలు, నేపాల్లో ఆపదలు ఇరుక్కున్నటువంటి ప్రతి ఒక్కరిని ఇండియాకి తెచ్చి వాళ్ళని కాపాడే బాధ్యత తీసుకోవాలనేసి ఒక నిర్ణయం తీసుకొని మా యువకుడు, మా నాయకుడు, మా మంత్రివర్యులు, యువ ముఖ్య యువ నాయకుడు మంత్రి మా యొక్క లోకేష్ బాబు గారు పూర్తి బాధ్యతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అప్పచెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు సెక్రటరీతో కూర్చొని కొంతమంది మంత్రులను, క్యాబినెట్ మంత్రులు కూర్చోబెట్టుకొని, అధికారులందరినీ కూర్చోబెట్టుకొని దీన్ని ఏ విధంగా ఇలా కాపాడాలి, సపరేట్గా ఎటువంటి పరిస్థితుల్లో ఇళ్ళకి చేర్చాలి, ఈ దేశాన్ని చేర్చాలనే ఉద్దేశంతో పట్టుదలతో ప్రతి ఒక్కరిని ఫోన్ కాల్ అందరితో పలకరించి ప్రతి ఒక్కరికి ఆపద భయపడొద్దండి, మీకు మేమున్నాం, మీకు భరోసా ఇస్తున్నాం, మిమ్మల్ని ఈ ఇళ్లకు చేర్చి మీ ఇళ్లలో చేర్చే బాధ్యత మాది, మేము బాధ్యత తీసుకుంటున్నాము అని చెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో ఇరకపోయారో అక్కడ అల్లర్లలో ఆ బాధితులు నారా లోకేష్ గారు మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. ఓహో, మాకు ఒక ధైర్యం వచ్చింది, మాకు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు దయ వల్ల ఈరోజు మళ్ళా దేశానికి మేము మా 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 యొక్క స్వదేశానికి మేము పోతున్నాము అనేసి సంతోషపడ్డారు. అక్కడున్న మహిళలు కొంతమంది ఆ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి వచ్చి చాలామంది మహిళలు కానీ చాలామంది పెద్దలు కానీ అక్కడ ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో అందరూ చెప్తుంటే మాకు బాధ, మేము కూడా బాధపడ్డాం అందరం. వాళ్ళు ఏడుస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ మమ్మ మా ప్రాణాలు అరచేతులు పెట్టుకున్న మేము అసలు మళ్ళా అక్కడి నుంచి నేపాల్ నుంచి తిరిగి దేశానికి వస్తామా లేదా అని భయభ్రాంతులతో వణికిపోయాము. అసలు మా మేము అసలు ఇంకా బతికి ఉంటామా అనే బాధతో వాళ్ళు నారా లోకేష్ గారిని చాలా పొగిడి, అయ్యా నువ్వు వేసినటువంటి రక్షణ మాకు రక్షణ కల్పించి ప్రతి పది నిమిషాలకు ఒకసారి మాకందరికీ రూములలో ఉంటే మాట్లాడి మమ్మల్ని భరోసా ఇచ్చి మమ్మల్ని అందరినీ మా ఇళ్లకు చేర్చేదానికి మీరు సిద్ధంగా చేసినటువంటి ఇది జన్మలో మేము మర్చిపోము. అందుకనే నారా లోకేష్ గారు కూడా ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పి ప్రతి ఒక్కరిని స్పెషల్ ఫ్లైట్లు వేసి అందరినీ కాపాడినటువంటి మహానుభావుడు మా లోకేష్ బాబు. ఇదంతా కూడా భగవంతుని దయ. లోకేష్ బాబు ఇవాళ మేమందరం కూడా రాష్ట్రంలో ప్రజలందరం కూడా నారా లోకేష్ని ఈరోజు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మీరు చేసినటువంటి ఈ పని జన్మ జన్మలో కూడా ఎవరు మర్చిపోరు. ఇది కొంతమంది ప్రాణాలు కాపాడినటువంటి మీరు మహానుభావుడు. నిజంగా చూస్తే కూడా ఇది ఎవ్వరికీ తట్టని ఆలోచన మీకు తట్టింది. చాలా సంతోషం, మంచి ఆలోచన. పది మంది ప్రాణాలు కాపాడినటువంటి మా నాయకుడు మా లోకేష్ బాబు వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.